నమస్తే, welcome back to my channel creative art and home food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్నలతోని మసాలా జొన్న దోశని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. జొన్న దోశని చేయటానికి ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు జొన్నలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసి 8 నుంచి 10 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒక కప్పు జొన్నలకి అరకప్పు మినప్పప్పు వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. జొన్నల కన్నా మినప్పప్పు త్వరగా నానుతుంది కనుక జొన్నలు నానబెట్టుకున్న 3 గంటల తర్వాత మినపప్పు నానబెట్టుకుంటే సరిపోతుందండి. వీటితో పాటు ఒక టీ స్పూన్ మెంతులను కూడా నానబెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే వీటితో పాటు ఒక పావు కప్పు అటుకులను కూడా వేసుకోవచ్చండి. అన్నీ ఇలా బాగా నానిన తర్వాత జొన్నలు అలాగే మినపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకుని కడిగి పెట్టుకున్న జొన్నలు మినపప్పు వేసుకున్న తర్వాత మెంతులను నానబెట్టుకున్న నీళ్లతో పాటు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని తగినంత నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని మూత పెట్టి ఓవర్ నైట్ లేదా 8 గంటల పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. నేను ఈ దోశ పిండిని నైట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. తెల్లారేసరికి ఇలా చక్కగా ఫర్మెంట్ అయి ఉంది. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత అవసరం అనిపిస్తే కొంచెం నీళ్లు పోసి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. దోశలోకి కావలసిన మసాలా కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని 2 ఎండుమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి.
పోపంతా వేగిన తర్వాత 1 ఇంచ్ కట్ చేసిన అల్లం, 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను ఇలా చేత్తో స్మాష్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు దోశను వేయడానికి స్టవ్ మీద పెనం పెట్టి పెనం వేడైన తర్వాత కొంచెం నూనె వేసి టిష్యూతో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత దోశను వేసుకోవాలి. ఇప్పుడు దోశ మీద నూనె కానీ నెయ్యి కానీ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దోశ బాగా వేగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప మసాలాను వేసుకోవాలి. అంతేనండి, మసాలా జొన్న దోశ రెడీ అయిపోయింది. మసాలా దోశలు వద్దనుకునే వాళ్ళు ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చండి. జొన్న దోశను మెత్తగా తినాలనుకునేవారు పిండి కలిపేటప్పుడు కొంచెం తక్కువ నీళ్లు పోసి కలుపుకోవాలండి. అలాగే దోశ క్రిస్పీగా తినాలనుకునే వాళ్ళు దోశ పిండిలోను కొంచెం ఎక్కువ నీళ్లు పోసి దోశను వేసుకునేటప్పుడు వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకుని వేయించుకోవాలి.